మనము జాగ్రత్తగా బ్రతకాలి. ఎవరితో సహవాసం ఉండాలో, ఎవరితో సహవాసం ఉండకూడదో మనం తెలుసుకొని ఈ భూమి మీద చక్కగా బ్రతకాలండి. కాబట్టి దేవుని పిల్లలారా, భక్తులతో సహవాసం చేయాలి, నీతిమంతులతో సహవాసం చేయాలి, యథార్థవంతులతో సహవాసం చేయాలి, పాపానికి దూరంగా ఉంటున్న వారితో సహవాసం చేయాలి, దేవుణ్ణి ప్రేమించే వారితో సహవాసం చేయాలి. అర్థమైందా? భక్తి విశ్వాసాలు కలిగిన వారితో సహవాసం చేస్తే, జ్ఞానులతో సహవాసం చేస్తే, నీతిమంతులతో సహవాసం చేస్తే, అంటే ఎవరితో సహవాసం చేస్తే వారిలాగే మనం మారుతాం. జ్ఞానవంతులతో నువ్వు సహవాసం చేస్తే నువ్వు జ్ఞానం అవుతావు. నీతిమంతులతో సహవాసం చేస్తే నువ్వు నీతిలో బ్రతుకుతావు. పరిశుద్ధులతో నువ్వు సహవాసం చేస్తే నీ జీవితం పరిశుద్ధంగా ఉంటుంది. కాబట్టి మన సహవాసం ఎవరితో చేయాలో ఎవరితో చేయకూడదో వాక్యాన్ని బట్టి మనం తెలుసుకొని దుష్ట సాంగత్యాన్ని విడిచిపెట్టి మంచి సహవాసంలో బ్రతకండి. దేవుడితో సహవాసం కలిగి ఉండండి. అలాగే దేవుణ్ణి ప్రేమించి భక్తితో నీతితో యథార్థంగా బ్రతికే భక్తులతో సహవాసం చేస్తే మన జీవితానికి మేలుంది. లేదా మనల్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అయిపోతాం. కాబట్టి మీ సహవాసం ఎవరితో ఉండాలో ఎవరితో ఉండకూడదో మీరు తెలుసుకొని దేవుడితో సహవాసం పెట్టుకొని బ్రతకండి.